హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు వచ్చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆనియన్స్ కట్ చేసుకోవడానికి మనకి ఎలాంటి చాకు అవసరం లేదు. మిక్సీ జార్ కానివ్వండి, గ్రేటర్ కానివ్వండి, ఏమీ అవసరం లేకుండా నిమిషాల్లో పది కేజీల ఆనియన్స్ అయినా కూడా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. అలాంటి టిప్స్ని అయితే చెప్పబోతున్నానండి. ప్లీజ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ విధంగా బాటిల్ అయితే ఒక బాటిల్ తీసేసుకొని, నేనైతే టూ లీటర్ బాటిల్ అయితే తీసుకున్నానండి. ఏదైనా ఒక నైఫ్ తీసేసుకొని వేడి చేసుకుంటూ ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేసేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఆనియన్స్ మీరు ఎన్ని ఆనియన్స్ కట్ చేసుకోవాలి అనుకుంటున్నారో అన్ని ఆనియన్స్ని ఈ విధంగా బాటిల్లోకి వేసేసుకొని ఈ బాటిల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీకు ఇంకా తొందరగా కావాలి అనుకుంటే ఈ విధంగా ఫ్రీజర్లో ఒక ఐదు నిమిషాల పాటు పెట్టుకున్నా సరిపోతుంది. టైం ఉంది అని అనే వాళ్ళైతే ఫ్రిడ్జ్ డోర్లో ఒక పది నిమిషాల పాటు పెట్టుకోవచ్చు. చూడండి, నేనైతే ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఆనియన్స్ అయితే బాగా చల్లగా ఉంటాయన్నమాట. ఇప్పుడు మీరు ఎన్ని ఆనియన్స్ని కట్ చేసుకున్నా కూడా మీ కళ్ళల్లో నీళ్ళు అనేది అస్సలు రావండి. చూడండి, ఆనియన్స్ పొట్టు కూడా తీసి చూపిస్తున్నాను. పొట్టు కూడా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. చల్లగా ఉంటాయి కాబట్టి పొట్టు కూడా ఈజీగా తీసేసుకోవచ్చు. మన కళ్ళల్లో ఒక చుక్క నీళ్ళు కూడా రావు. మనకి ఎన్ని ఆనియన్స్ అయితే కావాలో అన్ని ఆనియన్స్కి ఈ విధంగా పొట్టు తీసుకున్న తర్వాత చిప్స్ కటర్ ఉంటుంది కదండి, ఆ చిప్స్ కటర్ అయితే తీసేసుకొని ఆనియన్ అయితే తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి.
ఇలా పూర్తి
మనకి రౌండ్ షేప్లో చాలా చక్కగా వస్తాయి. ఇంకా మీకు సన్నగా పొడుగ్గా కావాలి అనుకుంటే ఈ విధంగా ఆనియన్ని సెంటర్ కట్ చేసుకొని చిప్స్ కటర్లో ఇలా అంటా రావాలన్నమాట. ఈ విధంగా మీకు రౌండ్ షేప్లో కావాలంటే రౌండ్ షేప్లో, సన్నగా పొడుగ్గా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఈజీగా అయితే తరిగేసుకోవచ్చు. మనం చాకులో కట్ చేసుకోవాలి అని అనుకుంటే మనకు లేట్ అవుతుంది కదండి. ఇలా చిప్స్ కటర్లో ఒకసారి ట్రై చేయండి, మనకే తెలియదు అనమాట. తక్కువ టైంలోనే మనం ఎన్ని కేజీల ఆనియన్స్ అయినా కూడా ఈజీగా తరిగేసుకోవచ్చు. ఏదైనా రెసిపీల్లో కానీ బిర్యానీ, బోండా అలా ఏమైనా చేసుకున్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనకి ఇంకా సన్నగా రావాలి అనుకోండి, ఈ విధంగా ఒక గ్లాస్ అయితే తీసేసుకొని ఇలా అన్నామనుకోండి, మనకి ఇంకా సన్న సన్నగా చాలా బాగా వస్తాయి. మరి చూడండి ఎంత సన్నగా వచ్చాయో. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో తరిగేసుకోవచ్చు. ఒక కప్పు బొంబాయి రవ్వతో చాలా రుచిగా ఎక్స్ట్రా క్రిస్పీగా ఉండే మురుకుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నిమిషాల్లో రెడీ చేసుకునేయచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ మురుకుల్ని తయారు చేసుకోవటానికి ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులో పొడి బియ్యం పిండి తీసుకోవాలి. మూడు కప్పుల దాకా పొడి బియ్యం పిండి తీసుకున్నాను. అందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, రెండు స్పూన్ల నువ్వులు, ఒక స్పూన్ వాము వేసేసుకొని ఈ పిండిలో ఇవంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని అందులో హాఫ్ లీటర్ వరకు నీళ్ళు తీసుకోవాలి.
కొలతలతో చెప్పాలి అంటే మూడు కప్పుల దాకా నీళ్లు వేసుకోవాలి. ఈ నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడే అందులో మూడు స్పూన్ల నెయ్యిని వేసేసుకొని ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మనం తీసుకున్న బొంబాయి రవ్వని ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుతూనే ఉండాలి. అంతా ఒకేసారి వేసేసామంటే మనకి ఉండలు కట్టేస్తుంది. చూసారా, రవ్వ అంతా బాగా దగ్గర పడింది. మరో రెండు నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నామంటే రవ్వ చక్కగా ఉడికిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. చూడండి, చల్లారాక చూపిస్తున్నాను. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనం ముందే కలిపి పెట్టుకున్న ఈ బియ్యం పిండిలో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ బియ్యం పిండి ఈ రవ్వ మిశ్రమం రెండు బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. గోరువెచ్చగున్నట్టే వేసుకున్నామంటే మురుకులు చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మనం మురుకుల పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. నీళ్లు కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. నీళ్లు ఎక్కువ వేసేసామంటే మనం ఆయిల్లో వేయంగానే ఆయిల్ ఎక్కువ బీర్చేస్తాయన్నమాట. మురుకుల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చేతికి వాటర్ అప్లై చేసుకుంటూ కొంచెం కొంచెం పిండిని తీసుకొని మన మురుకుల గొట్టంకి సరిపోయేంత పిండిని పెట్టేసుకోవాలి. మురుకుల గొట్టంకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పిండిని పెట్టుకున్నామంటే మురుకులు చక్కగా వస్తాయన్నమాట. ఫస్ట్ ఒక్కసారి చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ మిషన్ని సెట్ చేసేసుకొని మురుకులు ఎలా ఒత్తేసుకోవాలో చూసేద్దాం. చూడండి, ఇలా రెండు మూడు చుట్లు చుట్టామంటే చక్కగా పిండి కిందికి వస్తుంది. అప్పుడు మురుకులు వేసేసుకోవడమే. చూడండి, ఇలా పల్చటి కాటన్ క్లాత్ ఏదైనా తడి చేసి ఇలా తీసుకొని దీనిపైన వేసుకున్నామంటే ఈజీగా వేసేసుకోవచ్చు. మనం డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవడం కష్టం అనిపిస్తే ఇలా చేసుకున్నామంటే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకొక పద్ధతిలో చూపిస్తానండి. కొత్తగా ఎవరైనా చేస్తున్నట్టయితే ఇలా గరిటె పైన వేసుకొని వేసుకున్నారంటే ఈజీగా వేసేసుకోవచ్చు. చూసారా, అన్నింటినీ ఇలా ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. నేనైతే ముందే ఆయిల్ కూడా పెట్టేశానండి. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకుంటూ బాగా వేయించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలండి. ఇలా అన్నింటినీ వేసేసుకున్న తర్వాత మనం కదపకుండా వాటిని అలాగే వదిలేయాలి. వాటంతట అవే పైకి తేలుతాయి అన్నమాట. క్రిస్పీగా అవుతున్నాయి అన్నప్పుడు ఇంకొక వైపుకి టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇలా గరిటె పైన వేసి వేసుకున్నామంటే ఈజీగా వేసుకోవచ్చు. కొత్తగా ఎవరైనా ట్రై చేస్తున్నట్టయితే ఇలా ట్రై చేయండి, ఈజీగా చేసుకోవచ్చు. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. సిమ్లో పెట్టేస్తామంటే ఆయిల్ బీర్చేస్తాయి అన్నమాట.
చూసారా, సెకండ్ బ్యాచ్ కూడా రెడీ అయిపోయింది. ఇదే విధంగా మిగతా పిండినంతా కూడా రెడీ చేసేసుకోవడమే. ఇంతే అండి, మురుకులు అయితే రెడీ అయిపోయాయి. గుల్లగా క్రిస్పీగా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ రెసిపీ తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆనియన్స్ కట్ చేసుకోవడం చాలా కష్టమని అనుకుంటూ ఉంటాం కదండి. ఈ ట్రిక్ బిగినర్స్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. చూడండి, ఇలా ఆనియన్కి ఫోర్క్ని అయితే పెట్టేసుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకోవచ్చు అండి. ఎన్ని ఆనియన్స్ అయినా కూడా తక్కువ టైంలోనే ఫాస్ట్గా అయితే కట్ చేసేసుకోవచ్చు. చేతికి కట్ చేసుకుంటామని భయపడే వాళ్ళు ఈ విధంగా ట్రై చేశారనుకోండి, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. అలాగే చిన్నపిల్లలైనా కూడా ఈజీగా చేసేస్తారనమాట. చూడండి, ఇంత తక్కువ టైంలోనే సన్నగా ఇన్ని ఆనియన్స్ని అయితే కట్ చేసుకున్నాను. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.